ఓకే.
సార్
ఏమైనా క్వశ్చన్ వేస్తారు?
సార్, మీరే చెప్పండి సార్.
నేనే
సార్ ఇవాళ జరిగిన సమావేశం సారాంశం ఏంటి సార్?
ఇవాళ సమావేశం సారాంశం చెప్పండి సార్.
సమావేశంలో ఏ విధమైన ఇబ్బందికరంగా రాలా, కానీ కొన్ని మీడియా సంస్థల్లో పెద్ద హెడ్డింగ్స్ పెట్టి కింద చివరికి వచ్చిన మార్కెట్లో కొంచెం కార్యకర్తలు ఆందోళన చెందటం జరుగుతూ ఉంది. ఇప్పుడు కూడా నాకు ప్రగాఢంగా చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా ఆయన అనౌన్స్ చేశారు, దాంట్లో ఎక్కడ మార్పు జరగదని కోరుకుంటా ఉన్నాను. కార్యకర్తల మనోభావాలు దెబ్బతినేలాగా నిన్న నుంచి జరుగుతూ ఉన్నాయి. ఈ మీడియా సంస్థలో రెండు మూడు మీడియా సంస్థల్లో ఏసీ పెద్ద హెడ్డింగ్స్ పెట్టడం, క్వశ్చన్ మార్క్స్ వేయడం, లేకపోతే హెడ్లైన్స్లో వేయటం, ఇట్లా మా నాయకుడు ఎక్కడ చెప్పలా, రామరాజు గారిని మారుస్తుందని ఎక్కడ చెప్పారా? కానీ మీడియా సంస్థలు అత్య అతుత్య అత్యుత్సాహం ఉత్సాహం చూపించి వాళ్ళు కావాలని ఏదో తెలుగుదేశం పార్టీని అట్లా ఏదో చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అవి మేమైతే నమ్మట్లా. కొంచెం కార్యకర్తల్లో మనోభావాలు దెబ్బతిని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఇప్పుడు వరకు ఏ ఇంటిమేషను లేదు. అటువంటి ఇంటిమేషన్ వస్తే మీకు కూడా తెలుస్తుంది, మీడియా సంస్థలకి. నన్ను అనౌన్స్ చేశారు సీటు తెలిసిందిగా మీకు అట్లాగే తెలుస్తుంది కంపల్సరీ. కాబట్టి దీంట్లో ఎక్కడ గౌరవనీయ చంద్రబాబు నాయుడు గారు ఏ ఆదేశించినా ఆదేశాలను శిరసా మేము వహించాలి. దాంతోపాటు మా యొక్క కార్యకర్తలు కూడా మనోభావాలను గౌరవించి వాళ్ళతో కూడా మాట్లాడాలి ఏదైనా విషయం ఉంటే. అంతేగాని ఎట్లా ఇట్లా ఎక్కడా మార్పులు లేవు. క్లియర్గా చంద్రబాబు నాయుడు గారి మీద అందరికీ కార్యకర్తలకు కూడా గౌరవం ఉంది. గౌరవం ఉన్నప్పటికీ ఈ సంస్థల యొక్క ప్రాబ్లం మెయిన్గా సోషల్ మీడియా కానీ, నిన్న ఎవరు కొంతమంది వచ్చి మందులు కాల్చారట, అట్లాంటి తప్పు కదా. ఎవరు ఇప్పుడు ఏమన్నా సార్ ఏమన్నా చెప్పారా కన్నా చెప్పకుండా వారి ఇష్టం వచ్చినట్టు చేయటం అది కరెక్ట్ కాదు, అలాంటివి కరెక్ట్ కాదని మేము భావిస్తూ కార్యకర్తలందరూ కూడా దాని మీద ఎక్కువ ఫైర్ అవ్వడం జరుగుతూ ఉంది.